గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీమత్కారుణికం మహాగుణనిధిం పూర్ణప్రభాభాసురం నిర్ద్వంద్వం నిరపేక్షకామమలం నిస్సంగమాధ్యం విభుం నిత్యానందమయం నిరీహమతులం నిర్ముక్తకర్మాదికం శ్రీకృష్ణాఖ్యగురుం భజేహమనిశం శ్రీసిద్ధసంతోషనం. వేదశాస్త్రవిధిఖ్యాతం పూర్ణబోధోపదేశికం సుగుణాకరం దయానందం రాజయార్య గురుం భజే. శ్రీరాజయోగి ప్రియశిష్యం అమలానందదీక్షితం పంఢరీనాథయోగేంద్రం సద్గురుతే నమో నమః. అస్మద్గురుసమారంభాం కృష్ణసాంధీపమధ్యమాం శ్రీ మహావిష్ణుపర్యంతాం వందే గురు పరంపరాం. పరంపరా గురువులకు వందనములు. శ్రీ శివరామ దీక్షిత పరంపరలో అవతరించినటువంటి మహానుభావులు శ్రీమద్ రాజాదిరాజ మహారాజ చంద్రులు శ్రీమద్భాగవత కృష్ణదేశికేంద్రుల వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంభైన శుద్ధ నిర్గుణ తత్వ తత్వ కందార్థ ధరువులు అను గ్రంథరాజములోని పన్నెండవ కందార్థముని గురించి మనము గురు కరుణచే మననము చేసుకోబోతున్నాము. ఏమంటున్నాడు ఈ కందార్థములు అంటే, చందం బెరుగక పద్యములెందుకు చేసెదవటంచు ఎందర నిన్ననే సందేహింపక చేసితే ఇందుల తప్పుంటే మీరాలి విదిద్దేరనుచు నేజదేవితే శివియొగ్గి వినుచు అందముగా సిత్త మందిట్లు తలపోసి కందార్థములను మీ ముందర పెట్టితే ఇవి దిద్దేరనుచు నేజదేవితే చెవియొగ్గి వినుచు. అయ్యా, మీరు పండితులు కాబట్టి మరి ఈ ఛందశాస్త్రము తెలియక ఈ ఎందుకు ఈ రచన చేసినావు అని అంటారో ఏమో.
కాబట్టి నేను ఈ యొక్క ఈ పద్య కావ్యమును మరి ఎందుకు చేసేదవటంచు ఎందరు అనినా తెలిసి తెలియని ధోరణిలో అనర్వతతో ఎందుకు రాయబడినవి ఎంతమంది విమర్శించినా, మీరు ఛందశాస్త్రము వ్యాకరణ శాస్త్రము చదువుకోలేదు కాబట్టి దాన్ని ఎలా రాయగలుగుతారు అని ఎంతమంది సందేహించినను, మరి ఇందలి తప్పులు ఉంటే మీరలివి దిద్దెరనుచు. కాబట్టి సాంప్రదాయ విధానమునకు సరిపడని ఏమైనా ఉంటే, ఎందుకంటే ఏ కావ్యమైతే ఉన్నదో ఇప్పుడు నేను మీరు చెప్పినటువంటి ఈ భాషా కావ్యం అనేటువంటిది ఆంధ్ర కావ్యము కానివ్వండి, సంస్కృత కావ్యము కావని కానివ్వండి, కాబట్టి కాదు ఇది కావ్యం అనేటువంటిది నేను మరి శ్రీ నా మా మన నా గురువు గారిచే ఆ యొక్క గురు కరుణచే విన్నటువంటి ఏ ప్రబోధ అయితే ఉన్నదో ఆ ప్రబోధను ఈ పద్యము పద్యములు అనేటువంటి పద్యకావ్యముగా నేను రచన చేసినాను. కాబట్టి ఇందులో ఏముంటుంది అనంటే తన గురువు చే విన్నటువంటి ఏ బోధ అయితే ఉన్నదో ఆ బోధ యొక్క ధర్మ మర్మాలు అవి జోడించి మరి క్రోడించి మరి నేను రచన ఈ కంద పద్యముల ద్వారా నేను రచన చేయడము జరిగింది. కాబట్టి ఎలాంటి సాంప్రదాయము ఏదైతే ఉన్నదో శివరామ దీక్షిత సిద్ధాంత సాంప్రదాయము అనేటువంటి విధానమునకు మరి నేను సరిపడేటట్టు ఈ పద్యకావ్యములను వ్రాసినాను. కాబట్టి నే చదివితే చెవియొగ్గి వినుచు, చెవియొగ్గి వినుచు అని ఎందుకు అంటున్నాడంటే మీరు కాస్త చెవి పెట్టి ఈ కావ్యములో ఉన్నటువంటి పద్య కావ్యములో ఉన్నటువంటి యొక్క భావాన్ని గమనించండి. కాబట్టి గమనించి మరి నా అభిప్రాయము ఆలోచన విడమర్చి చెప్పడం ద్వారా కవిత్వ కవిత్వ సాంప్రదాయములో ఉన్న లోపములు ఏమైనా ఉంటే నే చదివితే అవి దిద్దండి అని అంటున్నాడు. ఎందుకంటే వాళ్ళు ఈ సాంప్ర పాండిత్య పాండిత్యులైనటువంటి పాండిత్యం కలిగినటువంటి పండితులకు మరి యొక్క పరిపూర్ణ బోధ అనేటువంటి ఈ క్లుప్తమైనటువంటి విషయాలు తెలివై కాబట్టి వాళ్ళు దీన్ని మరి చెవియొగ్గి వినిన వారికి మరి ఈ బోధలో ఉన్నటువంటి ధర్మ మర్మాలు తెలుస్తాయా అంటే తెలియవు. కాబట్టి అది సంస్కృత కావ్యము ఆంధ్ర కావ్యము అయితే దానిలో ఉన్నటువంటి లొసుగులు ఏమని ఉంటే వాళ్ళు లేవనెత్తి చూపెడతారు. కానీ మరి ఈ సాంప్రదాయంలో ఉన్నటువంటి లొసుగులు ఏమైనా వారికి తెలుస్తాయంటే తెలియవు. ఎందుకు అని అంటే అది నా గురుమూర్తి కృపచే విన్నటువంటి ఒక ప్రబోధన ఏవైతే ఉన్నదో నేను గురువాజ్ఞానుసారముగా రచన చేయుమని చెప్పి మా గురువు పెద్దల చే పెద్దలాజ్ఞను పనిబూనుక చేస్తూ ఇట్టి పద్యములన్నీ అని చెప్పినాడు కదా. ఆ పెద్దలు అనేటువంటి వారు ఎవరిక్కడ అంటే తన గురువు, తన గురువు ఆజ్ఞానుసారముగా రచన చేయమని గురువుగారు ఆజ్ఞాపించినాడు. కాబట్టి నేను ఈ యొక్క పద్ ఈ యొక్క కంద పద్యములు అనే కంద పద్యములు అనేటువంటి కావ్యము చేయడానికి పూనుకున్నాను. కాబట్టి అలాంటి రచనలో గురుమూర్తి చెప్పినటువంటి యొక్క ప్రబోధ ధర్మ మర్మాలు ఉంటాయి. మరి ఛందస్సు, వ్యాకరణము, మరి ఇవన్నీ ఉండేవంటే ఇవన్నీ కూడా ఉంటాయి. ఎందుకంటే ఇవన్నీ తెలిసినటువంటి మహానుభావుడే శ్రీ భాగవత కృష్ణ దేశికేంద్రుల ప్రభువర్యులు. కాబట్టి ఒక పద్యము రాయాలన్నా, కందము రాయాలన్నా, కందార్థము రాయాలన్నా, ఉత్పలము రాయాలన్నా దానికి ఛందస్శాస్త్రము, వ్యాకరణ శాస్త్రము బాగా అవసరము. కాబట్టి మరి ఈ ఛందస్శాస్త్రము, వ్యాకరణ శాస్త్రము ఇదివరకే అతడు మరి గ్రహించి ఉన్నాడు కాబట్టి, గ్రహించినటువంటి పండితుడు కాబట్టి, అలాంటి పండితుడైనటువంటి భాగవత కృష్ణ దేశికేంద్రుల వారికి మరి యొక్క శివరామ దీక్షితీయ సిద్ధాంతం అనేటువంటి పరిపూర్ణ బోధ ఆకలింపు చేసుకున్నటువంటి అపోషణ పట్టినటువంటి మహానుభావుడు. అలాంటి ఆ ప్రబోధనంతా కూడా ఆపోషణ బట్టి తనలో ఉన్నటువంటి యొక్క ప్రబోధనంతా కూడా మరి ఈ యొక్క ఈ పద్య కావ్యములనేటువంటి కందార్థముల చేత మరి రచన చేయటానికి పూనుకున్నాడు అని అంటున్నాడు ఇక్కడ. కాబట్టి అందముగా చిత్తమందిట్లు తలపోసి స్పష్టముగా ఎట్టి సంకోచము లేకుండా మనసులో భావించి కందార్థములను మీ ముందర పెట్టితే. కాబట్టి ఈ గ్రంథ రచనను మీ ముందు ఉంచినాను. కాబట్టి స్వామి, ఈ కందార్థ రచన ఛందోశాస్త్రమునందు చెప్పబడిన విధి విధి నిషేధములు పాటించకుండా కేవలం గురు అనుగ్రహము ద్వారా రచింపబడినట్లు విధి నిషేధములు తూచా తప్పకుండా పాటించు వారు వారి దృష్టిలో ఈ రచనయందు కలిగిన లోపములు సరిదిద్దబడేటట్లుగా ఒక విశాలమైన దృష్టితో ఆలోచించి ఈ గ్రంథము రచించి మీ ముందుంచినాను. కాబట్టి ఈ లోపములు, కాబట్టి ఏ లోపములు అంటే సాంప్రదాయములో ఉన్నటువంటివి ఏమన్నా లోపములు మీకు కనబడ్డ కనబడ్డట్లయితే, కాబట్టి గ్రంథకర్తనైన నేను చదవగా సమగ్ర దర్శనము కలిగిన మీరు వినగా లోపములు వాటికి సవరింపులు జరుగుతాయని ఈ కందార్థములో చెప్పబడుచున్నది. కాబట్టి కందార్థము ద్వారా తెలియజేస్తున్నాడు. కాబట్టి మరి అలాంటి లోపములు ఏమన్నా ఉంటే మీరు సరిదిద్దగలరు అని చెప్పి ఈ కందార్థము ద్వారా తెలియజేస్తున్నాడు భాగవత కృష్ణ దేశికేంద్రుల ప్రభువర్యులు అని తెలియజేస్తూ, మరి ఈ యొక్క వ్యాకరణము, ఛందస్సు మరి యొక్క కందార్థాన్ని గురించి మా గురువు గురువుగారు అయినటువంటి శ్రీ అమలానంద పాటల పండర్నాథ్ గారు, ఎందుకంటే వారు కవి కాబట్టి, మరి భాషా పండితుడు, తెలుగు పండితుడు కాబట్టి దీనిని ఒక గంట రెండు గంటలు ఛందస్సు వ్యాకరణం గురించే ఈ కందార్థం చెప్పేటప్పుడు మరి ఇది ఒక ఛందస్సు వ్యాకరణ శాస్త్రము గురించే చెప్పడం జరిగింది. కాబట్టి అలాంటి మహానుభావులు, ఎందుకంటే కవులంటే సామాన్యులు కాదు కాబట్టి అట్లాంటి సామర్థ్యము కలిగినటువంటి గురువు శ్రీ అమలానంద పాటల పండర్నాథ్ మద్గురువర్యులు, మరి వాళ్ళు వారికి వారే సాటి. మరి భాగవత కృష్ణదేశికేంద్రుల వారు వారికి వారే సాటి. కాబట్టి అలాంటి సాంప్రదాయంలో వచ్చినటువంటి మహానుభావులు వీరు. ఎందుకోనంటే ఈ యొక్క ఛందస్సు గురించి, వ్యాకరణం గురించి, వ్యాకరణ శాస్త్రము, ఛందస్శాస్త్రము మరి అన్నిటిని చదువుకున్నటువంటి మహానుభావులు కాబట్టి, మరి అలాంటి పండితులు కాబట్టి ఆ పండితులకు మరి పామరులకు అయినటువంటి మనకు ఈ ప్రబోధ ఎంత అవలీలగా అర్థము కావాలనో ఆ అర్థమయ్యేటువంటి రీతిలో ఆ శైలిలో రచన చేసినటువంటి కావ్యములు ఇవన్నీ కూడా రచన చేసినాడు భాగవత కృష్ణదేశికేంద్రుల వారు. కాబట్టి మరి మా గురువర్యుల వారు కూడా మరి శ్రీకృష్ణ శతకం అని తత్వప్రకాశిక ఎన్నో పాటల ద్వారా, కావ్యముల ద్వారా, పాటల తత్వముల ద్వారా ప్రబోధాన్ని అందించి ఉన్నారు. కాబట్టి మరి అలాంటి మహానుభావులు మరి ఆ నూరు కోటికి ఒకరు మరి వాళ్ళు ఈ యొక్క శివరామ దీక్షిత పరంపరలో అవతరించినటువంటి మహానుభావులని తెలియజేస్తూ ఇంతటితో ఈ కందార్థ భావాన్ని ముగిస్తున్నాను. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.